మిత్రులారా, ఇంతకుముందు ఒక వక్త మాట్లాడుతూ చెప్పిండు, రేవంత్ రెడ్డి గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నాడు. నిజంగా ఎంత చెప్పినా తక్కువనే, కానీ సమయం లేదు కాబట్టి నేను కొన్ని విషయాలు మాత్రం మీకు ముఖ్యమైన విషయాలు చెప్పాలి. మిత్రులారా, 2 + 2 కలిపితే ఎంత? గట్టిగా చెప్పండి. 4కు 4 కలిపితే ఎంత? 8కి 8 కలిపితే ఎంత? ఈ ప్రశ్నలకు కరెక్ట్గా జవాబిచ్చిన వాళ్ళకి ఎన్ని మార్కులు వేస్తారు? 100కు 100 మార్కులు వేస్తారు, అవునా కదా? 100కు 100 మార్కులు వేస్తారు. కానీ Telangana public service commission Revanth Reddy ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ సంస్థ ఆ పేపర్లు దిద్దడం కూడా చేతగాలే. ఇది వాస్తవం. ఎవరికైనా అక్క నవ్వుతా ఉన్నా చూడండి, అంటే ఈ చిన్న చిన్న ప్రశ్నలకు జవాబిచ్చిన పేపర్లను కూడా సరిగ్గా దిద్దలేని దద్దమ్మలు ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నారు. నిన్న నేను కేటీఆర్ గారి ఆదేశాల మేరకు దాసోజు శ్రవణ్ గారు, మేము కొంతమంది నాయకులం అందరం కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి పోతే ఒక నిరుద్యోగి చెప్తున్నాడు, మీరు వినాలి, ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈయన ఒక కాంగ్రెస్ నాయకుడికి ఫోన్ చేసి ఏంది సార్ మా పరిస్థితి అంటే, ఆయన అన్నాడంట, చూడయ్యా ట్రాన్స్ఫర్కు 30 లక్షలు నడుస్తున్నది రేటు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. షాబాద్ నుంచి పరిగి పోవాలంటే 30 లక్షలు, షాద్ నగర్ నుంచి హైదరాబాద్ రావాలంటే 30 లక్షలు, మహబూబ్ నగర్ నుంచి గాంధీనగర్కు రావాలంటే 30 లక్షలు లంచం ఇస్తేనే ట్రాన్స్ఫర్ చేస్తాం. నువ్వు ఏకంగా డిప్యూటీ కలెక్టరు, డిప్యూటీ ఎస్పీ ఉద్యోగం అడిగితే 30 లక్షలు ఎటు సరిపోతాయి? 3 కోట్లు ఇస్తేనే నీకు ఉద్యోగం ఇస్తా అన్నాడంట. బాబు నీ పేరు చెప్పండి. వద్దు సార్, నా పేరు చెప్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి మక్కలు ఎరగదని నన్ను చంపేస్తాడు అన్నాడు. 563 పోస్టులు మీరు లెక్క పెట్టిన 3 కోట్లతోనంటే 1700 కోట్ల రూపాయల కుంభకోణం మిత్రులారా. ఇది అమ్మల పుస్తెలు తాకట్టు పెట్టి, ఇల్లును గిరివి పెట్టి, ఊర్లల్లో బస్తా బియ్యాన్ని భుజానేసుకొని బస్సులో వేసుకొని అగ్గి పెట్టే లాంటి ఇళ్ళల్లో మన బిడ్డలు, మా అవ్వ కూలి కష్టం చేసింది, మా తాత అదే కాయ కష్టం చేసిండు, మా ఇల్లు గూనె పెక్కుటిల్లు, ఇదే షాబాదు బండలు వేసుకొని కురుస్తున్న ఇళ్ళలో బతుకుతున్నాం. నేనన్నా ఓ చిన్న కానిస్టేబుల్ అయితా, ఒక ఆఫీసర్ అయితా, నా వల్ల మా కుటుంబానికి గౌరవం వస్తుంది, కొంచెం ఆమ్దాని వస్తుంది, జీతం వస్తుంది అని చెప్పి ఎంతోమంది లక్షలాది మంది బిడ్డలు ఇలా హైదరాబాద్ నగరంలో చదువుకుంటుంటే వాళ్ళు రాసిన పరీక్షల పేపర్లు కూడా దిద్దలేని దద్దమ్మల ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మిత్రులారా.
ఇలా వాళ్ళందరూ హైకోర్టుకు పోయినరు. హైకోర్టు ఏమన్నది, ఒక్కటే మాట చెప్పింది, మీకు ఇన్ని వందల లక్షల రూపాయల జీతాలు ఇస్తున్నాము, మీకు ఏసీ రూములు ఇస్తున్నాము, ఏసీ కార్లు ఇస్తున్నాము, ఉప్పు కొన్నా పప్పు కొన్నా నూనె కొన్నా ఏం కొన్నా కూడా ఈ ప్రజలు పన్నుల రూపంలో మీకు జీతాలు ఇస్తుంటే వాళ్ళ పిల్లల ప్రశ్నాపత్రాలు కూడా దిద్దలేని దద్దమ్మలు ఎట్లయినరు మీరు అని చెప్పి హైకోర్టు మొట్టుకాయలేసింది మిత్రులారా.